మూడుముళ్ల బంధం episode 528. Hello friends, story చూసి వెళ్ళిపోకుండా స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. విరాజ్ వసుధార ఇద్దరు కూడా ప్యాలెస్కి చేరుకుంటారు. విరాజ్ వసుధార వైపు చూసి, వసు నువ్వు మూవీ చూస్తావా అని అడగగానే, ఏంటి విరాజ్ సార్ సడన్గా మూవీ అంటున్నారు అని వసుధార అర్థం కాక అడుగుతుంటే, అదేం లేదు, నువ్వు లతా అమ్మ ఇద్దరు కలిసి మూవీ చూడండి, నీకోసం కొత్త మూవీస్ తెప్పించాను అని చెప్పగానే అయితే ఓకే అని అంటుంది వసుధార. విరాజ్ లతా గారిని వసుధారని తీసుకుని వెళ్ళి న్యూ మూవీ ఒకటి పెట్టి వసుధార పక్కనే కూర్చుని, నాకు కొంచెం ఆఫీస్ వర్క్ ఉందిరా, టీంతో కాన్ఫరెన్స్ కాల్ ఉంది, నువ్వు మూవీ చూస్తుండు, జస్ట్ 2 అవర్స్లో నా వర్క్ ఫినిష్ చేసుకుని నేను ఇక్కడికి వస్తాను సరేనా అని విరాజ్ అనగానే, తప్పకుండా విరాజ్ సార్, మీరు మీ వర్క్ చూసుకోండి, నేను లతా అత్తయ్య మూవీ చూస్తాము, నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయను అని చెప్పగానే సరే అని చెప్పి విరాజ్ అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు. అలా 2 అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత విరాజ్ వసు దగ్గరికి వచ్చి మూవీ కంప్లీట్ అయ్యిందా అని అనగానే, ఇంకొక 15 మినిట్స్ ఉంది విరాజ్ సార్, చివరికి వచ్చేసింది అని చెప్తుంది. సరే అయితే కంప్లీట్ అవ్వగానే హాల్లోకి రా, నేను హాల్లో ఉంటాను అని చెప్పి విరాజ్ హాల్లోకి వెళ్ళి వసుధార గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. మూవీ కంప్లీట్ అయిపోయిన వెంటనే వసుధార లతా గారి వైపు చూసి, అత్తయ్య నేను విరాజ్ సార్ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి వసుధార విరాజ్ దగ్గరికి వస్తుంది. అప్పటికే టైం 9 అవుతుంది. విరాజ్ వసుధార చేతిని పట్టుకుని కమ్ అని అనగానే, ఎక్కడికి విరాజ్ సార్ అని వసుధార అర్థం కాక అడుగుతుంటే, చెప్తాను కదరా అని చెప్పి వసుధారని తీసుకుని విరాజ్ లిఫ్ట్ ద్వారా టెర్రస్ పైకి చేరుకుంటాడు. వసుధార కళ్ళని తన చేతి వేళ్లతో క్లోజ్ చేసి లిఫ్ట్ బయటికి రాగానే వసుధారకి అర్థం కాక, ఏం చేస్తున్నారు విరాజ్ సార్, ఎందుకు నా కళ్ళని క్లోజ్ చేశారు అని అడుగుతుంటే, చెప్తాను వసు అని విరాజ్ అనగానే వసుధార ఒక అడుగు ముందుకు వెయ్యగానే తన కాళ్ల కింద చాలా స్మూత్గా ఉండడం గమనించి, విరాజ్ సార్ ఏంటిది, మన కాళ్ల కింద ఎందుకు ఇంత స్మూత్గా ఉంది అని అర్థం కాక అడుగుతుంటే, చూసిన తర్వాత నీకే అర్థమవుతుంది పద అని చెప్పి విరాజ్ అలాగే వసుధార కళ్ళు మూసి ముందుకి నడిపిస్తాడు. తర్వాత మధ్యలోకి తీసుకొచ్చిన తర్వాత వసు కళ్ళపై ఉన్న తన చేతులను తీసివేయగానే వసుధార తన కళ్ళని ఓపెన్ చేసి చుట్టూ చూస్తుంది. కానీ అంతా చీకటిగా కనిపిస్తుంటే, విరాజ్ సార్ ఏంటి ఇంత చీకటిగా ఉంది అని అర్థం కాక అడుగుతుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ తన పాకెట్లో ఉన్న రిమోట్ తీసి బటన్ ప్రెస్ చేయగానే టెర్రస్ మొత్తం కలర్ఫుల్ లైట్స్తో కలకల్లాడుతూ ఉంటుంది.
అది చూసిన వసుధార ఒక్కసారిగా ఆశ్చర్యంగా చుట్టూ చూస్తుంది. ఇంతలో తన పైనుండి ఒక్కసారిగా కొన్ని వందల బెలూన్స్ అనేవి ఇద్దరిపైన పడుతుంటే వసుధార ఆనందానికి హద్దులుండవు. చిన్నపిల్లలాగా గంతులు వేస్తూ విరాజ్ సార్, వావ్, ఏంటి ఇదంతా ఇంత అద్భుతంగా ఉంది అని చిన్నపిల్లలాగా నవ్వుతున్న వసు వైపు చూసి విరాజ్ వసుధారని వెనుక నుండి హగ్ చేసుకుని సర్ప్రైజ్ నచ్చిందా అని అడుగుతాడు. నచ్చిందా ఏంటి విరాజ్ సార్, అసలు నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అని వసుధార చాలా హ్యాపీగా అంటుంది. అప్పటికే వాళ్ళున్న ప్లేస్ మొత్తం బెలూన్స్తో నిండిపోయి ఉంటుంది. వసుధార లిఫ్ట్ దగ్గర నుండి మొత్తం చూస్తుంటే రోజ్ పెటల్స్తో ఫ్లోర్ మొత్తం చాలా అందంగా డెకరేట్ చేసి ఉంటుంది. ఇదంతా మీరే చేశారా అని వసుధార ఆశ్చర్యంగా అంటుంటే విలియమ్స్ కూడా హెల్ప్ చేశాడు అని చెప్తాడు విరాజ్. ఎందుకు విరాజ్ సార్, ఈరోజు ఏమైనా అకేషన్ ఉందా అని వెంటనే తనకి ఏదో గుర్తుకొచ్చినట్టు ఈరోజు మీ బర్త్డేనా అని షాక్గా అడుగుతుంది. బర్త్డేనా అని విరాజ్ ఒక విరక్తిగా నవ్వి, అదేం లేదురా, జస్ట్ నార్మల్గానే నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అనిపించింది, అందుకే నీ కళ్ళల్లో కనిపించే సంతోషం కోసం నేను ఏం చేయడానికైనా రెడీ అని చెప్పగానే వసుధార వెంటనే విరాజ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. విరాజ్ కూడా అలాగే చేతులు వసు చుట్టూ చేతులు బిగించి తను కూడా కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుంటాడు. ఈరోజు నా లైఫ్లో మర్చిపోలేని రోజు వసుధార. ఈ రోజుని చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలి, ఎందుకంటే ఈ రోజు నువ్వు నాలో సగభాగం అయిపోయావు, అందుకే నీతో కలిసి ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. ఆ విషయం నీకు తెలియదు, మార్నింగ్ నుండి చాలా వెలితిగా అనిపించింది, అందుకే మార్నింగ్ బయటకు వెళ్ళి నీ కోసం షాపింగ్ చేసి అలాగే నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని ఇదంతా ప్లాన్ చేశాను అని మనసులో అనుకుంటాడు విరాజ్. తర్వాత విరాజ్ వసుధారని ఇంకా కొంచెం ముందుకు తీసుకుని వెళ్ళగానే అక్కడ టేబుల్ మొత్తం చాలా నీట్గా డెకరేట్ చేసి మధ్యలో అందంగా లవ్ సింబల్తో కేక్ ఉంటుంది. విరాజ్ సార్, మనం కేక్ కూడా కట్ చేస్తున్నామా? నాకు ఈ సెలబ్రేషన్ దేనికో అర్థం కావడం లేదు అని వసుధార అంటుంటే, ఈరోజు నా లైఫ్లో మర్చిపోలేని రోజు వసుధార, అదంతా నీకు తర్వాత చెప్తాలే అని అనగానే వసుధార ఆలోచనలో పడుతుంది. వెంటనే తనకి వంశీ గుర్తుకొస్తాడు. అంటే వంశీ అన్నయ్య హెల్త్ సెట్ అయ్యి ఈరోజు స్పృహలోకి వచ్చినందుకు విరాజ్ సార్ ఇలా నాతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నారా, అంతే అయ్యుంటుంది అని వసుధార మనసులో అనుకుంటుంది.
విరాజ్ వెంటనే తన మొబైల్లో వీడియో ఆన్ చేసి వాళ్ళిద్దరూ కనిపించేటట్టు సెట్ చేసి వసుధార దగ్గరికి వచ్చి విరాజ్ వసుని వెనుక నుండి హత్తుకుని వసు చేతిని పట్టుకుని కేక్ కట్ చేస్తాడు. తర్వాత విరాజ్ వసుధారకి కేక్ని తినిపిస్తూ congratulations my dear lovely wife అని మనసులో అనుకుంటాడు. వసుధార కూడా కేక్ పీస్ తీసుకుని విరాజ్ నోటి దగ్గర పెట్టి, ఇప్పుడు నేను ఏం చెప్పి మీకు కేక్ తినిపించాలి అని అయోమయంగా అడుగుతుంటే విరాజ్కి నవ్వొస్తుంది. కంగ్రాచులేషన్స్ చెప్పు అని అనగానే, అయితే congratulations Viraj sir and all the best అని చెప్పి వసుధార విరాజ్ నోటికి కేక్ తినిపిస్తుంది. Thank యూరా అని చెప్పగానే, ఎందుకు కంగ్రాచులేషన్స్ చెప్పమన్నారు అని వసుధార అడుగుతుంటే, అది అంతే, ఇప్పుడు నేను నీకు ఏమీ చెప్పలేను అని విరాజ్ చెప్పగానే, మీరైతే హ్యాపీ కదా విరాజ్ సార్, అది చాలు నాకు, ఇంక నేను ఏమీ అడగను అని వసుధార అంటుంటే వెంటనే విరాజ్ వసు చెంపలపై తన రెండు చేతులను వేసి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను వసుధార, నా లైఫ్లో ఇలాంటి డే ఒకటి వస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు, I'm so happy అని విరాజ్ చెప్తుంటే విరాజ్ ఫేస్లో కనిపిస్తున్న సంతోషానికి వసు మనసు చాలా ప్రశాంతంగా మారిపోతుంది. మీ ఫేస్లో నేను ఎప్పుడు కూడా ఇంత సంతోషం చూడలేదు విరాజ్ సార్, మీ సంతోషానికి కారణం ఏమిటో నాకు తెలియదు, కానీ మీరెప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అని వస్తారా అనగానే, తప్పకుండా ఉంటాను వసు, ఈరోజు నుండి నేను చాలా హ్యాపీగా ఉంటాను, ఎందుకంటే నా లైఫ్లోకి నువ్వు వచ్చావు కదా అని విరాజ్ మనసులో అనుకుని వసు వైపు చూస్తూ తప్పకుండా హ్యాపీగా ఉంటాను అని చిన్నగా నవ్వుతాడు. తర్వాత విరాజ్ తన పాకెట్ల నుండి చిన్న బాక్స్ తీసి అందులో ఉన్న రింగు తీసి వస్తారికి ఎదురుగా పెట్టగానే, విరాజ్ సార్ రింగు కూడా తీసుకొచ్చారా, వావ్ చాలా బాగుంది అని అనగానే, నీకోసమే అని చెప్పి విరాజ్ వసుధార చేతిని పట్టుకుని తన వేలికి పెట్టగానే వసుధార షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. ఏమైంది అని విరాజ్ అనగానే, విరాజ్ సార్ ఈ ఫింగర్కి ఎంగేజ్మెంట్ చేసుకునేటప్పుడే రింగ్ అనేది పెడతారు తెలుసా అని అంటుంటే, అవునా, అయ్యో వసు నాకు నిజంగా తెలీదు అని విరాజ్ తనకి తెలియనట్టు ఫేస్ పెట్టగానే, అవునా అని వస్తారా అంటుంటే, సరే అయితే నేను ఈ ఫింగర్కి తీసేసి వేరొక ఫింగర్కి పెడతాను అని వస్తారా చేతిని పట్టుకోగానే వెంటనే వస్తారా తన చేతిని వెనక్కి తీసేసుకుంటుంది. నాకు తెలుసు వసు, అందుకే నేను కావాలని నీ చేతికి రింగు పెట్టాను అని విరాజ్ మనసులో అనుకుంటూ, ఏమైంది వస్తారా అని అడుగుతాడు. విరాజ్ సార్ మీరు తెలియక పెట్టినా కూడా రింగ్ అయితే పెట్టారు కదా, మళ్ళీ ఎందుకు తీయడం, వద్దు అని భయంగా అంటుంది. సరే సరే నేను తీయను కానీ నువ్వు టెన్షన్ పడకు అని చెప్పగానే హమ్మయ్య అని వసుధార మనసులో అనుకుని విరాజ్ వైపు చూస్తూ, మరి మీరు తెచ్చుకోలేదా రింగ్ అని అడుగుతుంటే విరాజ్ వేరే బాక్స్ తీసి వసుధారకి చూపిస్తూ తను రింగు తీసి తనే తన చేతికి పెట్టుకోపోతుంటే వెంటనే వసుధార విరాజ్ని ఆపి, విరాజ్ సార్ నేను పెడతాను అని అంటుంది. విరాజ్ మనసులో నాకు కూడా కావాల్సింది అదే అని అనుకుంటాడు. వసుధార విరాజ్ చేతిలో ఉన్న రింగు తీసి కొంచెం సేపు ఆలోచిస్తుంది. వసుధార ఏ ఫింగర్కి రింగు పెడుతుందా అని విరాజ్ మనసులోని అనుకుంటూ వసుధార వైపు చూస్తూ ఉంటాడు. వసుధార కొన్ని క్షణాలు ఆలోచించి వెంటనే విరాజ్కి కూడా ఎంగేజ్మెంట్ జరిగే ఫింగర్కి రింగ్ని పెట్టగానే విరాజ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత వసుధార విరాజ్ వైపు చూసి విరాజ్ని హగ్ చేసుకుని కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతుంది. మీకు తెలియదు విరాజ్ సార్, మీకు తెలియకుండానే మీకు నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఇప్పుడు నేను అలా చెప్పానంటే మళ్ళీ ఎక్కడ మీరు నా చేతికున్న రింగు తీసేస్తారేమోనని భయం వేస్తుంది అని వసుధార మనసులో అనుకుంటే, నేను కావాలని అలా చేశాను వసు, ఈరోజు నీకు నాకు రిజిస్టర్ మ్యారేజ్ అయింది, అలాగే నీకు నాకు ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, I'm so happy అని విరాజ్ మనసులో అనుకుంటాడు. సరిపోయింది, ఇద్దరికి ఇద్దరే కదా, పాపం విరాజ్ కావాలనే ఇదంతా చేస్తున్నాడని వసుధారకి తెలీదు. ఎలాగైతేనే విరాజ్కి వసుధారకి ఎంగేజ్మెంట్ కంప్లీట్ అయిపోయింది, అలాగే రిజిస్టర్ మ్యారేజ్ కూడా అయిపోయింది. ఇంకా ఫ్యూచర్లో శాస్త్రోక్తంగా విరాజ్కి వసుకి పెళ్లి చేద్దాం. బట్ అది జరగాలంటే ఎన్ని దాటాలో ఏంటో వీళ్ళిద్దరూ చూద్దాం. విరాజ్ వసు ఇద్దరి సీన్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి.